హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈరోజు మా పిల్లల కోసం అయితే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? బాలామృతంతో బిస్కెట్స్ చేస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ బాలామృతం ఒక హాఫ్ కేజీ తీసుకోండి. అందులో గోధుమ పిండి ఒక హాఫ్ కేజీ తీసుకోండి. రెండు మిక్స్ చేసేయండి. అందులో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం షుగర్ వేసేసుకోవాలి. ఎందుకంటే గోధుమ పిండి వేసుకున్నాం కదా, దానికోసమని ఇంకొంచెం షుగరు, 4 యాలకులు వేసేసుకొని మిక్సీ పట్టేసాను. ఆ మిశ్రమాన్ని అందులో వేసేసాను. సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఘీ వేసేసుకొని ఘీ మొత్తం పిండిలో కలిసిపోయేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసుకొని మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, గోధుమ పిండి కలిపేసాను మొత్తం. అంగన్వాడీ పిండి, గోధుమ పిండి మొత్తం కలిపేసాను. చపాతీ పిండిలాగా చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని చపాతీలాగా చేసేసుకొని మనం నచ్చిన షేప్లో మొత్తం కట్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనకు హెల్దీ కూడాను, అన్నీ ఆల్మోస్ట్ మల్టీ గ్రీన్స్ ఉంటాయి అందులో బాలామృతంలో. ఈ తింటే పిల్లలకి చాలా మంచిది. ఈ బిస్కెట్స్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. 4-5 డేస్ అయితే స్టాక్ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకంటే చాలా ఇష్టం అండి ఇవి. నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. మనకు నచ్చిన షేప్లో అన్నీ కట్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మరీ అంత పల్చగా కాకుండా మరీ అంత మందంగా కాకుండా మీడియంగా చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, నేను ఎలా ఫ్రై చేస్తున్నాను. పిల్లలు రోజు స్కూల్కి అయితే స్నాక్స్ లాగా తీసుకెళ్తారు, చాలా బాగుంటాయి. నేను కూడా చాలా ఇష్టంగా తింటాను. ఈ బాలామృతంతో చాలా వెరైటీ స్వీట్స్ చేయవచ్చు. అవి కూడా నేను మీకు చేసి చూపిస్తాను. కేక్ చేయవచ్చు, బూరెలు. చూడండి, నేనైతే వెరైటీ వెరైటీ షేప్స్ అయితే కట్ చేసేసాను. చందమామలాగా, రౌండ్ బిస్కెట్స్ లాగా మొత్తం కట్ చేసేసాను. 4-5 రకాలుగా కట్ చేసి ఇలా కట్ చేసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఆడుకుంటూ తింటూ ఉంటారు. ఈ బిస్కెట్స్ అయితే చాలా టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. పిల్లలకి బయట నుంచి తెచ్చి ఇవ్వడం కన్నా ఇంట్లో మనం మన చేతుల మీదుగా ప్రిపేర్ చేసి ఇస్తే పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బాలామృతం అంటే ఆల్మోస్ట్ ఆరోగ్యానికి చాలా మంచిది. అలా మామూలుగా పెడితే తినరు కాబట్టి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టండి.